హాయ్ అండి. సండే అంటేనే మనకి అలుపు ఎరగని పని అయితే ఉంటుందండి. అనుకుంటారండి సండే కదా ఇంటి దగ్గరే అని, కానీ సండే పూటే మనకి పని ఎక్కువ ఉంటుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలకైతే వెళ్ళిపోదామా? Welcome to Kavitha lifestyle. ఇంకా ఈరోజు సండే అని చెప్పేసి ఉదయాన్నే క్లీనింగ్ సెక్షన్కి అయితే స్టార్ట్ చేసేసాయండి. ఇంకా ఇక్కడ టీవీ పాట్ దగ్గర ఇలా బొమ్మలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ డస్ట్ అంతా ఎదిలిస్తున్నా అండి. అసలుకే ఎండాకాలం కాబట్టి ఇంకా దుమ్ము ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఇంక ఇలా దుమ్మంతా నీట్గా ఎదిరిచ్చేసిన తర్వాత ఒకటి తడి క్లాత్ తీసేసుకొని ఇలా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా పైన మనకి ఇలా పలుకలాగా ఉంది కదా, అక్కడైతే కొద్దిగా దుమ్ము ఎక్కువగా పడుతుందండి. ఇంకా న్యూస్ పేపర్స్ అలా వేసుకోవడానికి ఉండదు. అక్కడ మనకి లైట్స్ అయితే వచ్చేసాయి, లైట్కి సంబంధించిన వైర్లు కూడా ఉన్నాయండి అక్కడ. అందుకే ఎక్కువ తడి క్లాత్ అలా పెట్టాను అక్కడ. ఇంకా తర్వాత ఇవి బొమ్మలు చూసారా, తడి క్లాత్ ఒక్కసారి ఇలా వేసామంటే అసలుకి ఎంత నీట్గా కొత్త వాటిల్లా తలతల మెరిసిపోతాయండి. ఇవైతే మట్టివి, నాకు చాలా భయం అండి క్లీన్ చేసేటప్పుడు ఎక్కడన్నా చేయి జారిపోతాయేమో పగిలిపోతాయేమో అని చెప్పేసి కొద్దిగా భయపడుతూ క్లీన్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత వీణలండి. ఇక్కడ మాకి నంద్యాలలోనే లోకల్గా తిక్కస్వామి ఊరుస్ అని జరుగుతూ ఉంటుంది. అప్పుడైతే తీసుకొచ్చుకున్నా అండి. అప్పుడు ఒక నాలుగు వందల దాకా పడినాయండి. ఇవి తీసుకొని కూడా ఐదారు సంవత్సరాలకి ఎక్కువైపోయింది. ఇంక ఇలా నేను వీణలు కూడా ఇలాగే పెట్టేసుకున్న తర్వాత బుద్ధుడండి, చూసారా ఎంత బాగుంటుందో. ఉదయాన్నే లేవంగానే చూస్తూ ఉంటానండి. అలాగే దేవుడి పటాలు ఇలా చూసుకుంటూ ఉంటాను, ఆయన ప్రశాంతంగా కనిపిస్తారు. ఇంకా తర్వాత అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా మట్టి అండి, మట్టి కూడా కాదు, అదో సే టైప్లో ఉన్నాయి. కొద్దిగా ఎక్కడైనా మోట్లు తగిలినా కూడా అవి పెచ్చుల్లాగా ఊడిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకోవాలండి అవి, లేదంటే అసలుకి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవి తీసుకొచ్చుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలి. వాళ్ళు న్యూస్ పేపర్స్లోన వరిగడ్డి ఉంటుంది కదండి, ఆ వరిగడ్డిలో పెట్టి చుట్టేసి ఇస్తారు మనకి. ఇంకా వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకోవాలి. మా ఆయనకి అలాంటి బొమ్మలన్నా భలే ఇష్టం అండి. ఆయన ప్రతిసారి బయటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక టైప్లో ఉన్న కొత్త రకం బొమ్మలు ఏవైనా కనిపిస్తూ ఉంటే తీసుకొచ్చుకుంటుంటారు. నేనే అరుస్తుంటా ఉంటానండి, మనం ఎక్కడ పెట్టుకుంటాం ఇన్ని ఐటమ్స్, పగిలిపోతాయి, అవి దుమ్ము పట్టిపోతాయి, మళ్ళీ క్లీనింగ్కి ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అరుస్తుంటుంటా. కానీ ఆయన వినిపించుకోరండి, ఆయనకి నచ్చిందంటే తీసుకొచ్చుకుంటారు. మొత్తం కాలినేసి ఇలా క్లీన్ చేసేసుకున్నా అండి. ఇంక ఇక్కడ కూడా బుద్ధుడు ఉంటాడండి, ఒక ఆకు టైప్లో మన సిరామిక్ టైప్లో ఉన్నాయండి. ఇవి ఎగ్జిబిషన్ పోయినప్పుడు తీసుకున్నాను. మా అబ్బాయికి చాలా ఇష్టం అండి ఈ బుద్ధుడు, ఆ అబ్బాయే తీసుకున్నాడు. ఇంకా మావాడి తీసుకొచ్చుకొని ఇలా పెట్టేసుకుని, అది చెప్పాలంటే ఉండి అండి. అక్కడ డబ్బులు వేసుకుందామని చెప్పేసి అక్కడ ఎగ్జిబిషన్లో అడిగి అడిగి మరీ తీసుకొచ్చుకున్నాడండి. వెళ్ళారంటే ఏదో ఒక వస్తువు నచ్చి సతాయిస్తూ ఉంటారండి. అప్పుడైతే అమ్మ ఇది పియమ్మ, ఇది పియమ్మ అని. ఎవరైనా అంతే అండి పిల్లలు. మీరేమంటారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇలా అడిగి అయితే తీసుకొచ్చుకున్నాడు కదా, దాంట్లోకి ఎప్పుడైనా ten rupees coins, five rupees coins అలా వేసుకుంటూ ఉంటాడు. అవి వేసుకొని మరీ ఒకసారి అన్ని కింద కూర్చొని ఎంత అయినాయో నా డబ్బులు అని <laughs> చూస్తూ ఉంటాడండి. నాకు భలే సరదా అనిపిస్తుంది. మన దగ్గర ఇప్పించుకొని అందులోకి వేసుకుంటాడు, మరి నా డబ్బులు ఎన్ని అయినాయో అని మరీ చూసుకుంటూ ఉంటాడండి. ఇంకా తర్వాత ఇక్కడ కృష్ణయ్యని కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. కృష్ణయ్య ఎంట్రన్స్లోనే టీపాయ్ పైన పెట్టేసుకున్నా అండి. ఇంకా కృష్ణయ్య కూడా చాలా డస్ట్ అయితే పట్టేసింది. ఇక్కడ డోర్కి ఆనుకొనే ఉంది కాబట్టి అసలుకే ఎండాకాలం అండి, గాలి దుమ్ము ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా చిన్న చిన్న గీతల్లో చాలా పేరుకుపోతుందండి. ఇంకా ఒక్కసారి తడి క్లాత్ వేసి క్లీన్గా తుడిచేసుకున్నాను. తర్వాత కింద టీపాయ్ కూడా నీట్గా చేసేసుకుంటున్నా అండి. ఇంకా అప్పుడప్పుడు సండే పూట ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి డీప్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఎక్కువ టెన్షన్ లేకుండా, ఎక్కువ దుమ్ము పట్టకుండా ఉంటుందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి క్లీనింగ్ అయితే చేసుకుంటూనే ఉంటాం ఏదో ఒక సందర్భంలోన. ఇంక ఇలా నేనైతే సండే సండే కొద్దిగా ఇలా అన్నీ తుడిచేసుకుంటూ ఉంటానండి. మనకి ఏదైనా క్లీనింగ్ చేసేటప్పుడు తొందరగా పని అయిపోతుంది. ఇంకా తర్వాత శనక్కాయ విత్తనాలండి ఇవి. ఇంక ఇవన్నీ అయిపోయాయి, నాకు ఇంట్లో వాడుకోవడానికి అయిపోయాయని చెప్పేసి ఇలా మొత్తం ఒక రెండు కేజీలు మూడు కేజీల వరకు వేయించి పెట్టేసుకుంటాను, స్టోర్ చేసేసుకుంటాను. మనకి పచ్చళ్ళలోకి ఏదైనా ఎమర్జెన్సీగా కావాలనుకుంటే నేను అలా యూజ్ చేసేసుకుంటాను. ఒక్కొక్కసారి ఉదయం పూట్ల టిఫిన్ చేసేటప్పుడు పచ్చడికి విత్తనాలు వేయించేసుకొని హడావిడి ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇలా ఒకేసారి వేయించి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా జాలి గెంటండి. ఇంకా మనము అన్నీ ఏవైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు తీసేస్తుంటాం కదా, ఇలాంటి జాలి గెంటలు తీసి ఇలా అనేస్తా అండి. పొట్టు ఎక్కువ చిదువకుండా ఇల్లంతా కాకుండా మనకి ఒకే దగ్గరే పొట్టంతా పడిపోతుంది. చూసారా ఈ విధంగా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇంక ఇవన్నీ మొత్తం అలాగే అనేస్తా అండి. లేదా బయటికి వెళ్ళి చెరిగేసుకోవచ్చు, కానీ గాలికంతా మళ్ళీ రిటర్న్ ఇంట్లోకే వచ్చేస్తుంది. ఇంట్లో ఎక్కడన్నా చెరిగినా కూడా అంత ఇల్లంతా స్ప్రెడ్ అయిపోయి అంతా డస్టీగా చాలా చూడ్డానికి బాగోదండి. అందుకని ఎప్పుడైనా నేను ఇలాగే చేసేస్తాను. ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినాయి చూసారా. ఇంక ఇవన్నీ ఒక డబ్బాలోకి వేసేసుకొని స్టోర్ చేస్తాను. ఎలాగో వేయించేసా కదా విత్తనాలు అని చెప్పేసి ఇంకా నేనైతే శనక్కాయల కారం పొడి అండి, కారం పొడి సూపర్గా ఉంటుంది. ఇంకా అది కూడా చేసేసుకుందాంలేని కొన్ని పక్కకు తీసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ విత్తనాలు కూడా డైలీ యూజ్ చేసుకోవడానికి ఒక బాటిల్ గాజు బాటిల్లో స్టోర్ చేసి పక్కన పెడితే పెట్టేసుకుంటా అండి డైలీ యూజ్ చేసుకోవడానికి. ఇవన్నీ కాంటినెంటల్ కాఫీ పొడికి ఫ్రీగా వచ్చినటువంటి, నేనంటూ డబ్బులు పెట్టి ఏం కొనలేదండి బాటిల్స్. కాఫీ పొడి యూజ్ చేస్తాం కాబట్టి దానికి వచ్చిన బాటిల్స్ అలా నేను డైలీ యూజ్ చేసుకోవడానికైతే అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత శనక్కాయల కారం పొడికైతే కొన్ని విత్తనాలు, అలాగే ఎల్లిపాయ, ఉప్పు, కారము, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అండి. అంతే, సింపుల్ ప్రాసెస్.
కానీ కారం పొడి చాలా బాగుంటుందండి. పప్పన్నంలో తినేటప్పుడు మొత్తం కలిపేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ శనక్కాయల కారం పొడి. జర్నీలకు వెళ్ళేటప్పుడు కూడా బాక్స్ క్యారీ ఏదైనా చపాతీ కానీ పూరి కానీ చేసుకు వెళ్తే ఈ శనక్కాయల కారం పొడి చాలా మటుకు మా సైడు ఎక్కువగా తీసుకుపోతారండి. ఏదైనా టూర్స్కి అంటే ఏదైనా దేవాలయాలకు కానీ మనం లాంగ్ జర్నీలు చేస్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఈ శనక్కాయల కారం పొడి చపాతీ కానీ పూరి కానీ కాంబినేషన్గా ఇలా జర్నీలకి అయితే తీసుకువెళ్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ శనక్కాయల కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈలోగా ఉదయాన్నే పనులన్నీ పూర్తయిపోయాయండి. తర్వాత టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ సాంబార్ పచ్చడి అయితే చేసేసాను. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా ఊరి నుంచి అయితే ఇంటికి వచ్చేసారండి. ఇంకా అలాగే పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇల్లంతా సందడి సందడిగా ఇలా అందరు ఉంటే ఎంత బాగుంటుందో అండి. అందరూ ఇలా హ్యాపీగా ఇంకా మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. అత్తయ్య ఇంకా నువ్వు వేసుకోనానా అది ఇది అని మా అబ్బాయిని అడుగుతూ ఉంటుంది. ఇంకా మామయ్య అందరూ ఇలా కూర్చొని తింటూ ఉన్నారండి. ఈలోగా నేను ఇంకా అత్తయ్య ఉండి క్లీనింగ్వి కొన్ని ఇత్తడి సామాన్లు ఉన్నాయండి. అదే దీపాంత కుంతులు, అలాగే ఇలా ఇత్తడి గిన్నె అండి. ఈ దీపారాధనలు మాకు కొద్దిగా ఫంక్షన్ ఉందని చెప్పేసి క్లీన్ చేయించుకుందామండి. ఇంకా అత్తయ్య ఉండి చింతపండు నానబెడదాంలేమ్మా, ఇంకా మిగతా దాంట్లో కన్నా చింతపండే బాగా క్లీన్ అయిపోతుందని చెప్పేసి ముందుగానే అత్తయ్య చింతపండు అయితే నానబెట్టి పక్కన అయితే పెట్టేసుకుంది. ఆ చింతపండు అలాగే రూబీ పౌడర్ అండి, ఈ రెండే వేశారు. కానీ ఎంత నీట్గా అయిపోయాయో చూడండి. కొద్దిగా మనం ప్రెస్ చేస్తూ తిక్కేసుకోవాలి. అలా అయితే నీట్గా అయిపోయాయి చూసారా. కొత్త వాటిలా తలతల మెరిసిపోతున్నాయండి. ఎంత బాగున్నాయో. ఎంత పాత ఇత్తడి సామాన్లైనా ఇలా మెరవాల్సిందే అండి. ఎక్కువ శ్రమ లేకుండా తక్కువ ప్రాసెస్తో ఇలా అండి. కొద్దిగా చింతపండు అలాగే రూబీ పౌడర్ ఇలా వేసేసుకొని క్లీన్ చేసేసుకున్నా. ఇంకా మామయ్య అంటూ చెప్పే కదండి, ఎప్పుడు బుక్స్ చదవడం ఎక్కువగా అలవాటు ఉంటుంది. ఎక్కడ ఉన్నా కూడా ఖాళీగా అయితే కూర్చోడండి. టిఫిన్ చేసిన తర్వాత ఇలా బుక్స్ చదువుతూ ఉంటాడు, కాసేపు పడుకుంటారండి. ఇంకా తర్వాత దీపాందులు కూడా ఇవి చాలా లోపల పెట్టేసిన దానివల్ల డస్ట్ ఎక్కువ పట్టేసాయండి. అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching. Bye అండి.